ఓకేనండి, ఇంక ఇప్పుడే గుంటూరు అయితే వెళ్ళొచ్చాము. వెళ్తా వెళ్తా పిల్లల్ని అయితే అత్తమ్మ వాళ్ళ కాడ వదిలిపెట్టాను. మా మామగారు చూడండి ఎలా తీసుకొస్తున్నాడు. ఇంకా వాళ్ళ కోసం అని చెప్పేసి ఇంకా అరటికాయలు ఇంకా వేరే ఐటమ్స్ అయితే తీసుకొచ్చాను. ఇంకొక ఐటమ్ ఏంటి బాబా? ఇది
పకోడీ.
పకోడీ. బండ్లు ఐటపు. ఉమ్మో, ఇదంతా బురద. అయ్యో ఆస్తి నువ్వు నడిచి రావచ్చు ఆశ్రిత.
పడుతుంది.
బురద ఉంది.
అబ్బో సూపర్.
అబ్బో ఇక ఇక
ఏంటి మా
తాతకి తాతకి తాతకి
ఏంటి చూడు తాత. ఏంటి మమ్మీ?
అయ్యి కట్టికాయలను పకోడీ. ఏంది
మాకు
పండి, మీకు బండిలో ఉన్నాయి, పండి పండి పండి. లేదా ఇచ్చిన డబ్బులు పెట్టి నీకు ఇంటికాడ ఇస్తా పామ, అవన్నీ నీకోసమే కదా చెప్పు. అయ్యో అయ్యో డాడీ ఇంటికి బాగా నీకు ఇస్తా సరేనా?
ఏంటి
తాతలు కాడు ఇప్పుడు దాకా ఆడుకున్నారా? స్నానం అన్నా చేయొచ్చుగా.
స్నానమా? మేము
ఎక్కు.
చెప్పురా.
వాడు ఎక్కడ అంట ముందే ఎక్కుతాడంట.
ఇక్కడ కూర్చున్నా అబ్బాయి అన్న కూర్చున్నా.
అన్న కూర్చున్నాడు. నువ్వు వెనకాల ఎక్కు, ఎక్కడెక్కు, అక్కడ కూడా కూర్చో.
ఇది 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 తినకురా.
అయ్యో అయ్యో అంటే ఇదిగో పానీపూరి. పొగల్తి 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 ఆశ్రిత. అబ్బాయి కంటి అబ్బాయి కంటి పట్టుకుంటాను ఎక్కుతాడంట
ఇంటి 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 ఎక్కువ నువ్వు రోజా.
కోసం అని చెప్పేసి పానీపూరి అయితే తీసుకొచ్చాను.
నేను సున్నాలు సున్నాలు పెడతాను. నేను చూడు ఎలా పెడతాను.
ఇదిగో కర్రీ. ఇదిగో అబ్బాయికి రెండు, ఆవిడకి రెండు ఇచ్చేసే ఫస్ట్. నీకు రెండు నేను నీకు ఇచ్చేస్తా సరేనా? ఇంకో ప్లేట్ తెస్తాను వాడికి. ఓకేనండి, ఇంకా పిల్లలకైతే పానీపూరి అయితే వేసి ఇచ్చేస్తున్నాను. మిగతా ఏమేమి తీసుకొచ్చానో తర్వాత చూసేద్దాం. సూపర్గా ఉందా? నీకు ఎట్టుందిరా? అబ్బో నీకు కదా. అలా పానీపూరి, ఇలా వాటర్, అలా నోట్లో వేసేసుకోవాలా? వేస్తా.
అంటే ఇంకా
అట్టా
ఇంత చిన్న ముక్క
చిన్న బొక్క దాంట్లో
వేసుకోవాలి,
వేసుకోవాలి, వేసుకోవాలి, పోసుకోవాలా, అలా నోట్లో వేసుకోవాలి.
పోసుకోవాలి.
ఇంకా ఈ మొత్తం వేసుకు మొత్తం తినాలి అసలు నోట్లో, అప్పుడు టేస్ట్ బాగుండిద్ది.
సరేనే, ఇంకా గుంటూరు అయితే వెళ్ళొచ్చాము. ఎందుకంటే ఇంకా ఈ వర్షానికి అయితే ఎటు పోవది కావట్లేదు. ఇంకా చూశారు కదా, పొద్దుగూకులు ఇక వర్షం కురుస్తాను కురిసింది కురిసినట్టే ఉంది. అదేవిధంగా అయితే ఇంకా గాలి కూడా మామూలుగా లేదండి. ఇంకా అదైతే విధంగా అయితే ఇంట్లో అయితే ఇంకా కూరగాయలు మొత్తం అన్నీ అయిపోయినాయి. ఇంకా పిల్లలు ముగ్గురు పిల్లలు అయితే ఇంకా అంతా స్కూల్కి వెళ్ళాలి కదా అని చెప్పి ఇంకా ఈరోజు కొద్దిగా గ్యాప్ ఇచ్చిందని చెప్పి వర్షం అయితే ఇంకా గుంటూరు అయితే వెళ్ళొచ్చాము. ఇంకెళ్ళి రాగానే ఇంకా గుంటూరు అయితే వెళ్తే నేను ఆ కూరగాయలు కొనాలంటే గుండెలో అసలు భయం మామూలుగా భయం లేదండి. రేట్లు కానీ కూరగాయ రేట్లు కానీ మామూలుగా లేవు. ఇంకా అందుకని చెప్పి అయితే నేనైతే ఇంకా ఈరోజు కూరగాయలు తీసుకురావడం కూడా చాలా తక్కువ తెచ్చాను. ఎందుకంటే ఇంకా కొనడానికి కూడా అసలు అంత వాన ముసురుకి అయితే కూరగాయలు అంతగా లేవు. ఇంకా అందుకని చెప్పి అయితే ఈ వారానికి తగ్గట్టు తీసుకొచ్చుకున్నాను కనీసం. ఇంకా పిల్లలైతే నెచ్చేటప్పటికి అయితే ఇంకా పిల్లలు అంతే ఉన్నారు. ఇంకా అదేవిధంగా అయితే ఇంకా ఇప్పుడైతే ఇంకా మబ్బులు కూడా పట్టే ఉన్నాయి, వర్షం కూడా కురిసే అవకాశం కూడా ఉంది కాబట్టి ఇంకా వస్తా వస్తా పిల్లలకైతే తినే ఇంకా వస్తా వస్తా పిల్లలకైతే తినే కూడా స్నాక్స్ అన్ని తీసుకొచ్చాను. ఇంకా రేపు స్కూల్ అయితే ఉందని చెప్పి ఇంకా వీళ్ళైతే తినడానికైతే ఇంకా పొద్దుగూలు కొట్లు కాడికి అని చెప్పి అటు ఇటు తిరుగుతున్నారు కదా. ఇంకా కొట్లు అయితే తిన్నది తినడానికి కూడా ఇంకా మనీ ఒక వంద రూపాయలు పెట్టి కొనుక్కోవాలన్నా కానీ కొట్లు అయితే ఇంత సెకండ్ కూడా పడతలేదు. ఇంకా అందుకని చెప్పి వస్తా వస్తా గుంటూరు అయితే పిల్లలు స్కూల్కి వెళ్తా తీసుకెళ్తారని చెప్పి వస్తా వస్తా ఖాళీ అని ఈ స్నాక్స్ స్నాక్స్ అయితే తీసుకొచ్చాను. స్నాక్స్ ఇంకా ఇవి తీసుకొచ్చిన తర్వాత అయితే చూపిస్తాను ఏం తీసుకొచ్చింది కూడా. రోజా
ఓకేనండి, ఇంకా చూసారు కదా, ఇంకా పిల్లల కోసం అని చెప్పేసి చాలా రోజులు అవుతుంది గుంటూరు వెళ్ళొచ్చి, అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ మూడు రోజులు అయితే తుఫాన్ ఉందని చెప్పేసి మూడు రోజులు సెలవులు ఇచ్చారు. మీరు చూస్తూనే ఉన్నారు, అంతా చోట ఉన్నది వేస్తారు వర్షాలు.
తుఫాన్ అంటే ఏంది?
మా ఆశ్రిత అయితే పొద్దునే లేచి అమ్మ ఈరోజు స్కూల్ ఉందా, అమ్మ ఈరోజు స్కూల్ ఉందని మూడు రోజుల నుంచి అడుగుతుంది.
అంటే స్కూల్ లేకపోతే ఎంజాయ్ చేయొచ్చు అని స్కూల్ అంటేనేమో అందుకని అడుగుతుంది.
స్కూల్ ఉన్నప్పుడేమో ఐదింటికి లెగుస్తారు, స్కూల్
స్కూల్ లేకపోతే ఏమి కూడా లేకపోయింది.
స్కూల్ ఉంటే ఆరింటి దాకా కూడా పనుకుంటూనే ఉంటారండి. అస్సలు లెగు లెగు అన్నా కానీ లెగవరు. అలాగుండింది మా పిల్లలు ఎవరు అయితే.
వద్దు వద్దు, పిల్లి వద్దు, పిల్లి పిల్లి.
ఏంద్రా ఇది, అది మంచి ఇప్పుడు బయట తెచ్చుకోపో, మా బయట తెచ్చుకోపో. ఓకేనండి, ఇంకా వాళ్ళకి కావాల్సినవన్నీ ఇంకా పొద్దున్నే ఇంక వాళ్ళకి అన్నం కూర వండి పంపించాలి కదా.
మా చూడు మమ్ము,
ఇంకా కూరగాయలు అయితే అయిపోయినాయి, అందుకని చెప్పేసి పిల్లలకు పొద్దున్నే స్కూల్కి పంపిద్దామని ఇంకా కూరగాయలు అదే వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చేసాను. ఏంది అశ్రిత, ఏంటి
చూడండి అది చూడు.
ఏముంది? ఇంకొకేనండి, ఇంకా నాకైతే నాకు పెళ్ళికి ఇచ్చిన ఫ్రిడ్జ్ అయితే పాడైపోయింది, ఇంకా ఎలుకలు అయితే కొట్టేసింది. ఇంకేం చేద్దాం, మళ్ళీ కొనాలంటే ఇంక ఇప్పుడు అలా కాదు, అందుకని చెప్పేసి ఇంకా ఈ డేషన్లో అయితే కూరగాయలు అయితే సర్దేస్తాను.
ఇంకో టమాటా బొమ్మలు ఎత్తుతావా?
నువ్వులే నేను పెడతలే, అలా వేయకూడదులే.
నాన్న బొమ్మలు ఎత్తుతావా? బొమ్మలు
పాట పాడు, ఏదైనా పాట పాడు.
బొమ్మలు
ఓకేనండి. ఇంకా అలానే టమోటాలు, పచ్చిమిర్చి, ఇంకా వీళ్ళ కోసం అని చెప్పేసి బ్రష్లు చూపి ఆశ్రిత డాడీ ఇట్రా ఎడ కూర్చుందిరా. ఇంకా ముగ్గురికి అయితే మూడు బ్రష్లు అయితే తీసుకొచ్చేసి. ఆశ్రిత బ్రష్ చూపి, ఏంది డ్యాన్స్ అలా తీసుకొచ్చిన చెప్పానండి ఆ డ్యాన్స్. ఇంకా తర్వాత ఏటేస్తారో ఏమో వాళ్ళకే తెలీదు.
ఇది నాది, ఇది అక్షయది, ఇది ఆది, ఇది అక్షయది.
ఎవరెవరు అది
నేను చూపిస్తాను చూడు. ఇది నాది లాస్ట్ లోది, ఇదేమో ఆదర్శ్ సెకండ్ లోది, థర్డ్ లోది, థర్డ్ లోది ఆద అక్షయ్ది.
ఓకేనండి. ఇంకా కూరగాయలు అయితే డేషులు అయితే పెట్టేశాను. ఇంకా మనకి ఎప్పుడు నేను ఉండండి ఆశ్రిత. ఇంకా ఓకేనండి. పిల్లలు అయితే చాలా అల్లరి చేస్తున్నారు, కానీ మీకేమో పిల్లలు అల్లరి చేస్తున్నారు అమ్మ జాగ్రత్త తిని అంటున్నారు. కానీ అలానే ట్రై చేస్తున్నాము, కానీ పిల్లలు కదా వాళ్ళు చేతి అర్థం చేసుకోలేరు. అందుకని చెప్పేసి కొంచెం మనం కోపడాలా, ప్రేమ చూపించాలా, అన్నీ చూపించాలా. కోపడకపోతేనేమో ప్రేమ ఉండదు, ప్రేమ ఉంటేనే కోపం ఉండదు అంటారు. కానీ అదేం లేదు, రెండూ ఉండాలా. రెండూ ఉంటేనే పిల్లల పెంపకం బాగుండిద్ది. అయినప్పుడు కూడా అప్పుడప్పుడు కొంచెం అదుపు తప్పుతారు, కానీ దాన్ని కూడా మనం సర్దిద్దుకోవాలి కదా. ఇంకా వాళ్ళ కోసం అని చెప్పేసి మైసూర్ శాండల్ సోప్ అయితే ఒకటి తీసుకొచ్చాను. ఇంకా అలానే ముగ్గురికి మూడు బ్రష్లు అయితే తీసుకొచ్చానండి. ఇంకా ఇప్పటికి చాలాసార్లు తెచ్చాను, కానీ వాళ్ళు పిల్లలు కదా వాళ్ళకి తెలియదు. ఇంకా వాళ్ళ కోసం అని చెప్పేసి బిస్కెట్ ప్యాకెట్స్ అయితే పెద్దదే తెద్దాం అనుకున్నాను, కానీ వీళ్ళు నాకు కావాలి నాకు కావాలని కొట్టుకుంటారు. నాకైతే ఈ బిస్కెట్ చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, నాకు తెలిసింది ఈ బిస్కెట్. ఏం పేరు బాబు దీని పేరు?
ప్యార్లీ ప్యార్లీ చీక్లూస్.
అది ఈ బ్రష్ ఈ బిస్కెట్ అయితే నాకు చిన్నపిల్లప్పుడు తెలిసినప్పుడు మూడు రూపాయలు రెండు రూపాయలు ఉంది. ఇంక ఇది వచ్చేసి పది రూపాయలు ఒక బిస్కెట్. ఇంకా తీసుకొచ్చేసానండి. ఇంక ఇవి కూడా ఎందుకంటే పొద్దున్న స్కూల్కి వెళ్తారు కదా, వాళ్ళకి పెట్టి పంపించడానికి. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడు అది కొనిపించండి ఇది కొనిపించండి అని బస్సు ఎక్కంగా నడుస్తారు. ఇంకా అదంతా కాదులే, బిస్కెట్ ఇస్తే ఒకటి తింటారు, లేకుంటే పాలనైనా నంచుకొని తింటే ఈ పాల తింటేనే చాలా మంచిది. అందుకని చెప్పి ఇట్టా తినాలా నీకేం తెలుసు. అలానే ఇంకా పిల్లల కోసం
ఎడ తినాలి
పాలు పెట్టుకొని తినాలి.
ఎరా ఆదర్శ్, ఎడ తినాలి?
అతను కూడా అట్ట అతను కాదు.
ఇదిగో
మరి ఎడ తినాలి చెప్పు.
ఇదిగో తీసుకొని.
ఎట్టా
ఇదిగో నీ పిల్లల చెబుతారు లేదో ఒకటి పట్టు మళ్ళీ గోల్ చేస్తారు.
లే ఆదిస్తా ఆదిస్తా ఆదర్శ్ ఆదర్శ రే ఆదర్శ్ ఎట్లా తినేది?
అదేంటి మమ్మీ? అదే
ఇది మీకోసం బాదం మిక్స్.
తినిపించుకొని తిన్నాను.
బావ ఇదేంటిది బావా?
Nut seeds mix.
ఇవన్నీ అంటే దీంట్లో వీటన్నీ ఉన్నాయి, చూపించు దగ్గరికి. ఇంకా బాదం పప్పు, పిస్తా పప్పు, ఇవేంటి ఇవన్నీ నాకు తెలియదు ఇటు పేర్లు. ఇంకా అయితే ఈ ఐటమ్స్ అన్నీ ఉన్నాయండి. ఇంక ఇది వచ్చేసి ఒక ప్యాకెట్ తెచ్చాను, పావు కేజీ ప్యాకెట్. ఇంకా వాళ్ళకే పెట్టేస్తే తింటారని చెప్పేసి నానబెడతారు, నానబెడతారు కదా ఇవి, నానబెడితే ఇంత పెడతారా?
ఇంకా అవసరం.
ఊరుకోండి ఊరికి ఏం చేయాలి అబ్బాయి, అబ్బాయి తినాలే. ఇంక ఇదైతే తీసుకొచ్చాను. ఇది మంచిదో కాదో మీరే కామెంట్ చేయండి, ఇలా పెట్టడం మంచిదేనని. నాకైతే మంచిదని అనుకుని ఇదే ఫస్ట్ టైం నేను తేటం. మీరు కామెంట్ చేస్తే ఈసారి నెక్స్ట్ కూడా ఇవే ఒక నాలుగైదు ప్యాకెట్లు అయితే తీసుకొచ్చి చేస్తాను. ఇంక వాళ్ళే తింటారు, వాళ్ళ కోసమే కదా మనం చేసుకునేది. ఇంకా అలానే మాకైతే సంతూర్ సోప్, మేము మేము వచ్చేసి నేను మా ఆయనకైతే ఈ సోప్ అనండి వాడేది. ఎందుకంటే పిల్లలకి ఇది వాడతాము, మేము వచ్చేసి ఇది వాడతాము. ఎవరి సబ్బు వాళ్ళకే, పిల్లలకి పిల్లలదే, మాది మాకే.
ఇంకోటి
ఇంకా అలానే కందిపప్పు, శనగపప్పు, మైదా పిండి, గోధుమ పిండి, ఇంక ఇవేనండి.
ఇస్తా ఇస్తా
ఇవి అయితే తీసుకొచ్చేసాను. ఎందుకంటే పిల్లలకి పొద్దున్న టిఫిన్ చేయాలా ఒకేసారి.
ఆగు ఆగు ఆగు.
ఇప్పుడే ఆశ్రిత చెప్పాను, ఏం చెప్పాను మీకు? Close your hands Ashritha, Ashritha నాకెళ్ళుడు.
No no. అమ్మకేద్దాం.
Close your hands. Miss ఏం చెప్పింది చెప్పు? క్లోజ్ your hands అంటే అటు చేయాలా? అటు చూపి, డాడీకి చూపి. నువ్వే అట్లా అంటారు అది. మేము వెళ్తే miss close your hands Ashritha అనగానే సైలెంట్గా ఉంటారు. ఇంకా వాళ్ళు మిస్లు పక్కకు పోతే ఉండిద్ది రాదంతా. అబ్బబ్బబ్బా ఏమి గోల్ చేస్తారునండి. ఇంకా పిల్లలకైతే స్నానం చేయించేసేయాలి. వాళ్ళకి స్నానం చేయించేసి ఇంకా నా బర్త్డే కూడా వస్తుంది. నా బర్త్డే శారీ కూడా నెక్స్ట్ బ్లాగ్లో చూపిస్తాను, ఓకేనా? ఇంకా ఇప్పుడు పిల్లలకైతే స్నానం చేయించేసి ఏం కర్రీ వండినా అదే చూసేద్దాం, ఓకే? ఏం బావా, ఇదిగో మన బిల్లు, డిమార్ట్ బిల్లు
సరే అండి, ఇంకా పిల్లల కోసం అయితే చెప్పేసాం కదా, ఇంకా ఎన్ని తీసుకొచ్చాము.
ఇదిగో
ఇంకా రేపు పొద్దున అయితే మళ్ళీ స్కూల్కి వెళ్తారు పిల్లలు.
బావా తీసుకో.
ఇంకా నెంబర్ టూ. ఫస్ట్ మాకు అయ్యొద్దు, ఫస్ట్ మాకు అయ్యొద్దు, ఇవి కావాలి.
ఉంది ఆశ్రిత. అరటికాయలు అరటికాయలు తింటారు ఇప్పుడు, అరటికాయలు కాదు, ఇగో పకోడీ తెచ్చాను మీకోసం,
ఏం పకోడీ
ఓకేనండి. ఇంకా చల్లటి వాతావరణానికైతే పిల్లల కోసం పకోడీ అయితే కట్టుకొచ్చేసాను. ఇదిగోండి.
అమ్మా? పొద్దున పకోడీ పెట్టు.
సరే పొద్దున్నే పకోడీ.
ఒకటి ఒకటి తింటున్నాను.
ఇదిగో నేను పెడతా పడండి ఒకటి. అక్షయ్
నాకొద్దు.
నువ్వు బిస్కెట్లు తింటున్నావా? అబ్బో, నువ్వు బిస్కెట్లు బిజీగా ఉన్నట్టున్నావు. ఇంకా మా అత్తమ్మ వాళ్ళకైతే పకోడీను అలానే అరటికాయలు అయితే ఇచ్చొచ్చాము.
నువ్వు బిస్కెట్ చేస్తావా?
ఇంకా వాళ్ళకైతే అక్కడ తినేస్తున్నారు అనుకుంటా.
నేను బిస్కెట్
ఇంకా అక్కడికి వెళ్ళటానికి కూడా టైం లేదు, పొద్దుపోతుంది. అందుకని చెప్పేసి ఇంకా అత్తమ్మ వాళ్ళ కాడికి అయితే వెళ్ళలేదు.
బిస్కెట్
ఏమన్నా మా మామగారు చూసే కదా పిల్లలు ముగ్గురిని ఎలాగ ఎత్తుకొని వస్తున్నాడు. నాకైతే చాలా నవ్వు వచ్చింది, హ్యాపీ అనిపించింది. ఎందుకంటే నేను వెళ్ళటానికి మీరు అనొచ్చు రోజు అలా చూస్తూ ఉండకపోతే ముందుకెళ్ళి మీ పిల్లల్ని తెచ్చుకోవచ్చుకోవచ్చు కానీ అదే లేదండి. ఇంకెందుకంటే నేను ముందుకు పోవటానికి అంత బురదే ఉంది, చూస్తూనే ఉన్నారు మీరు అక్కడ అక్కడ ఏరియా అంత బురదే. అందుకని చెప్పేసి నేను వెళ్ళలేదు. సరేలే మా మామగారు మెల్లగా తీసుకొస్తారులే అని చెప్పేసి అనుకున్నాను. మీరు తెలిసి తెలియక బ్యాడ్ కామెంట్స్ అయితే చేయమాకండి, తెలుసుకొని మరీ అర్థమయ్యేటట్టు చూసి మరీ కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా వీడియో ఎలా ఉందో మీరే కామెంట్ చేయండి. పకోడీ మరీ టేస్ట్ చూద్దాం, చాలా రోజులు అవుతుంది. పకోడీ ఇంట్లో చేద్దామంటే నా ఒళ్ళు కాదు, బయట తిందామంటే ఒళ్ళు. పకోడీ టేస్ట్ చాలా బాగుంది. మా ఆయన అయితే నా కోసం పానీపూరి ఇప్పించాడు.
ఇంకో ఇంకో
అసలు హాయ్ చెప్పరా. పానీపూరి అయితే తినేసి నేను మా ఆయన పానీపూరి తిని అలానే టిఫిన్ చేసి పునుగులు బజ్జీ, నా ఫేవరెట్ వచ్చేసి పానీపూరి, అలానే ఉల్లిపాయ బజ్జీ. ఎవరంటే ఎట్టడిది ఎట్టనిది ఎట్టనిది ఎట్ట ఇస్తా ఎట్ట నా అయ్యొద్దమ్మా, అవి తప్పు, అట్లా అనకూడదు, సరేనా? ఎలాగని ఎలాగని వచ్చాను, సరేనా? అట్లా అనకూడదు, సరేనా? ఇంకోసారి అంటావట చెప్పు. మా మమ్మీ మా కోసం ఇవన్నీ తీసుకొచ్చిందండి.
హాయ్, మా అమ్మ అయితే అన్నీ తీసుకొచ్చింది. చొక్కా ఏంటిది,
పకోడీ, ఉల్లిపాయ పకోడీ,
పకోడీ, ఉల్లిపాయ పకోడీ, ఏంటి అరటికాయలు,
అరటికాయలు, కూరగాయలు, సరుకులు.
అరటికాయలు, కూరగాయలు, సరుకులు, మ్యాంగో, బిస్కెట్.
అబ్బా వీడు శబాష బిస్కెట్ తిన్నాడు, బిస్కెట్ పేరు చెప్పాడు.
ఈ ఈ బిస్కెట్
ఇంకెంతకంటే సంతోషం ఏం కావాలండి. ఇదే మా ప్రపంచం, ఇదే మా లోకం.
ఈ బిస్కెట్ చేస్తావా? అది వస్తుందా? తిను తిను.
పాపం మా ఆయన దేంటోనైనా నన్ను ముందడుగు వేస్తాడు. ఇంక ఈ మూడు రోజులు పెట్టి వర్షం ఉంది, లేకుంటే మూడు రోజులకి మేము పనికైతే పదివేలు వచ్చాయి పనికి వెళ్తే. కానీ వర్షం కారణంగా ఇటు వెళ్ళాలి కావట్లేదు, ఇంట్లోనే ఉంటున్నాము. పిల్లల్ని చూసుకుంటా ఇవి వండి పెట్టుకుంటూ ఇంట్లోనే ఉంటున్నాం. ఈ వీడియో తీద్దామన్నా కానీ ఎక్కువ శాతం కుదరట్లేదు. ఈ పిల్లలకి అల్లరి ఎక్కువ చేస్తున్నారులే బాగోదని చెప్పేసి వండి పెడుతున్నాను.
ఇంకా పొద్దున వచ్చేసి గారెలు, వాళ్ళ కోసం ఇడ్లీ, సాంబారు, చట్నీ, కొబ్బరి చట్నీ ఇవన్నీ రెడీ చేసి పెడతా ఉన్నాను. కానీ నాకే వీడియో తీయటానికి కుదరట్లేదు. అదిగాక పిల్లలు అల్లరి అల్లరి చేస్తా వర్షానికి చెదరు చెదరుగా ఉంటుందని చెప్పేసి ఇంకా వీడియో అయితే తీయట్లేదు. మీరు మీరైతే కామెంట్ చేయండి, రోజా నువ్వు ఎలా చేస్తే బాగుండేది, ఇలా చేస్తే బాగుండేది అని కామెంట్ చేస్తే అదే విధంగా ట్రై చేస్తాను. మా ఆయన వచ్చేసి రోజా నువ్వు ఎంత వీడియో అసలు వీడియోలే తీయట్లేదు, వీడియోలే పట్టించుకోవట్లేదు అంటాడు. బావా నేను ఒక్కదానే వీడియో తీసి ఒక్కదానే మాట్లాడితే ఏం బాగుండిద్ది, నువ్వు కూడా మాట్లాడి నువ్వు కూడా నా పక్కన ఉంటే అన్నీ బాగుండిద్ది అని చెబుతాను. కానీ మా ఆయన అయితే ఇంకా ముందడుగు వేయట్లేదు. మీరే కామెంట్ చేయండి, మా ఆయన ముందడుగు వేయాలా వద్దా? ఏమనంటేనే మీరే కామెంట్ చేస్తున్నారు ఏంటంటే సీను గారి వాయిస్ అర్థం కావట్లేదు అంటున్నారు. అందుకని చెప్పేసి మా ఆయన వెనకడుగు వేస్తున్నాడేమో అనిపిస్తుంది. ఏదైనా మనం ఒకసారి దూకాలంటే దేంట్లో దూకలేము, మెల్లమెల్లగా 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 ఎదుగుతాము. అందుకని చెప్పేసి
మెల్లమెల్లగా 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 మెల్లమెల్లగా
ఎప్పటికైనా సక్సెస్ అవుతాము. కానీ అలానే సక్సెస్ అవ్వాలని మీరు అందరూ మనస్ఫూర్తిగా కోరుకోండి. ఇంక ఇదే విధంగా మా జర్నీ, మా పరిచయం మీతో అన్నిట్లో షేర్ చేసుకుంటూ ఉంటాము. ఇంకా నా బర్త్డే వస్తుందండి. నా బర్త్డేకి మా డాడీని వాళ్ళని ఇన్వైట్ చేశాను, రా నాన్న ఇంక ఇలా చేసుకుందాము బాగుండిద్ది, ఇంకెవరున్నారు మీరే కదా అని చెప్పేసి మా నాన్న వాళ్ళని ఇన్వైట్ చేస్తున్నాను. ఇంకా అన్నయ్య వాళ్ళకంటే పిల్లలు ఉన్నారు కుదరదు, తమ్ముడు అంటే పొలం వేస్తున్నాడు వాడికే కుదరదు, ఇంక వీళ్ళందరూ గదిలే అని చెప్పేసి ఇంకా మా అత్తయ్య వాళ్ళకి మా నాన్న వాళ్ళకైతే ఇంకా ఆ రోజు నా బర్త్డేకి ఏదో ఒకటి రెడీ చేసి వాళ్ళకి సంతోషపరచాలి నేను. ఇంకా వాళ్ళ నుంచి ఏమై నాకు గిఫ్ట్లు ఇస్తారు అది కూడా మీరే చూసేయండి. ఆస్తా నా బర్త్డే వస్తుంది తెలుసా నీకు?
తెలుసు.
మరి అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే చెప్పమా?
చెప్తా.
ఎట్లా? అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే మమ్మీ అని చెప్పాలా తెలుసా?
తాతమ్మ గారు అప్పుడు అడిగాగా హ్యాపీ బర్త్డే శుభాకాంక్షలు అని.
హ్యాపీ బర్త్డే శుభాకాంక్షలు. ఇప్పుడు నా చదువుతా చెప్ప చెప్పు నువ్వు నువ్వు చెప్పు.
చెప్తా. హ్యాపీ బర్త్డే శుభాకాంక్షలు.
మమ్మీ కిస్ మీ పెట్టు
జై కిస్ మీ అట్లా
కిస్. అబ్బా thank you. ఓకేనండి, నా బర్త్డే కూడా మీ అందరూ కామెంట్ చేయండి. మరి ఆ రోజున ఎలా చేసుకోలేదు కామెంట్ చేయండి. ఇంకా పిల్లలందరూ రెడీ చేసినాక నా శారీ వచ్చేసి నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను, ఓకేనా? ఎందుకంటే ఈ వీడియో చాలా లెంత్ అయింది.
ఆ సారీ బాగుంది మా.
మా ఆయన అయితే నాకు మంచి శారీ ఒకటి ఇప్పించాడు, ఆ శారీ అయితే చూపించేస్తాను. ఓకే,
బసీగా బిస్కెలు బసీగుమా కొత్తయే బసీగా కొత్తయే.
కొత్త బ్రష్లు అంట.
నాది మా ఇది నాది,
ఓకే అండి, ఇంకా వీడియో మీకు ఇలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మీ అయితే నాకున్నంతలో అయితే నా పిల్లల్ని అయితే నాకు సంతోషంగా నేనైతే చూసుకోవడానికి అయితే ప్రయత్నిస్తున్నాను.
ఇగో పేరు, మమ్మీ పేరు తీసుకున్నానా?
పిల్లలేనా నీ భార్య లేదా?
ఇంకా చూసేసారు కదా, ఇంకా వాళ్ళు చదువు కోసం చెప్పని ఇంకా నేనైతే కష్టపడతాను అన్నాను.
పేరు నానా
ఇప్పుడు వాళ్ళు చదువుకోవాలనే కదా, మనం ఎంత చేసినా కానీ వాళ్ళు వాళ్ళ తర్వాత కదా అని చెప్పి వాళ్ళని చదివించుకుంటున్నాను. ఇంకా అదేవిధంగా అయితే వాళ్ళు బాగా చదువుకోవాలని మనస్ఫూర్తిగా అందరూ కోరుకోండి.
ఎప్పుడు
ఇంకా మీ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను ఎప్పుడు కొట్టానయ్యా?
మరి మీ ముందు అంతవరకు బై.